హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ anchor and singer Manjula Yadav. Welcome to RLR media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్కి స్వాగతం. ఈ రోజు మనం కాకరవాయి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ పాటలు కొమరవెల్లి అన్న పర్సన్ సూపర్ వాడతారంట. సో అన్న దగ్గరికి వచ్చాము, అక్కడ ఇంట్రో తీసుకున్నాము. ఎండ బాగా కొడుతుంది, గొర్రెలకు పొద్దు పోతుంది అంటే ఇక్కడ పక్కకు వచ్చి కూర్చున్నాం. సో అన్న తను ఫస్ట్ పాటల ప్రయాణం స్టార్ట్ చేద్దాం. నమస్తే అన్నయ్య, ఇంతసేపు మాట్లాడుకుందాం కదన్న, ఫస్ట్ ఒక పాట పాడండి.
నమస్తే. మాట్లాడుకుందాం. పాట పాడతాను. మనం
దుడ్డు కట్టేదన్నా? దుడ్డు కట్టేది
పాట పాడేటప్పుడు మనం స్టార్టింగ్ లో భక్తిగా స్టార్ట్ చేయాలి కదా.
ఓకే.
శివ అంటే ఇష్టం నాకు.
శివయ్య
ఓం నమ శివాయ, శివాయ శంకరాయ శ్రీశైల వాసాయ శివమల్లికార్జునాయ ఓం నమ శివాయ. గణేష్ని తలుచుకోవాలి. గణపతి దళమంది ఏ పూజ కార్యక్రమం మొదలు పెట్టకూడదు, తప్పు, అది తప్పనిసరి. చిన్ని గణేశ చిన్ని గణేశ నా బొజ్జ గణేశ, చిరునవ్వులు చిందించగా రావా తండ్రి నువ్వు రావా తండ్రి, పార్వతి కుమారుడవు చిన్ని గణేశ నా బొజ్జ గణేశ, ఎలక వాహనం ఎక్కి రావా తండ్రి నువ్వు రావా తండ్రి.
సూపర్ అన్న. శివయ్య మీకు ఇష్టమైన శివయ్య తెలిసి తర్వాత మనం ఏ కార్యక్రమం స్టార్ట్ చేసినా వినాయకునితో స్టార్ట్ చేసి
శివునితోనే గణేష్తో స్టార్ట్ చేయాలి.
సో ఇంకా వినాయకుని కూడా అయిపోయింది. నెక్స్ట్ మరి మీరు కొమరెల్లి అని పేరు ఎందుకు?
కొమరెల్లి అంటే మేము మల్లన్న భక్తులు. మా నాన్న మా తాతల కాంచి మా వాళ్ళ కాంచి ఎవరమైనా మేము మల్లన్న దేవుని కాడికి పోతేనే పుట్టినమాట. మా నాయనమ్మ కూడా స్టార్టింగ్ లో కూడా ఇప్పుడు ఇద్దరు ముగ్గురు పిల్లగాళ్ళు జరిగిపోతే కూడా మల్లన్న భక్తి ఎక్కువ పోతేనే మీకు పిల్లగాళ్ళు పుడతారు అని చెప్పితే అదే వరుస ప్రకారంగా మా నాన్న అయిపోయింది. మా నాన్న పుట్టింది.
నాన్న పేరు ఏం పేరు అండి?
నాన్న పేరు ముత్తయ్య అని పెట్టాడు. ముత్తయ్య అని పెట్టుకోరు. అంటే అయితే ఆ దేవుని ద్వారానే మాకు పిల్లగాళ్ళు అయ్యేది. అదే వంశపారంగా మేము మల్లన్న దేవుని కాడికి పోతున్నాం.
నడుచుకుంటూ వస్తారు.
ఎక్కువ మల్లన్న పాటలు అది నాకు అదే ఇక దేవుడు కోరిల్లి మల్లన్న అంటే పేరు అట్నే ఉంది నాకు. మల్లన్న భక్తి అంటే పాటలు కూడా మస్తు ఇష్టం నాకు.
అవును, మేము వచ్చే దారిలో ఇక్కడ కొమరెల్లి వాళ్ళ కాడికి ఎట్లా పోవాలి అని అంటే కొమరెల్లి ఈ ఊరు నుంచి ఆ ఊరు పోవాలి, ఆ ఊరు నుంచి ఏ ఊరు పోవాలి అని అంటారు. గిట్ల వచ్చిర్రు అని అన్నారు. అయ్యో కొమరెల్లి ఊరు కాదు, పర్సన్ దగ్గరికి వ్యక్తి దగ్గరికి పోవాలి, పాటలు బాగా పాడతారు అంటే అప్పుడు గిట్లా ఊరి అని చూపించారు. సో అన్న మీ పేరు గురించి చెప్పారు, ఇప్పుడు పాట పాడండి.
మల్లన్న దేవుని పాట పాడు.
మళ్ళా మీరు ఇక మళ్ళానే వదిలిపెట్టరు నాకు తెలుసు.
మల్లన్న దేవుని కదా లేదే డప్పు అంటే మాకు డోలు, నా ఇంటే డోలు కూడా ఉంది.
డప్పు ఏమైనా కొట్టుకుంటారా?
అంటే ఇక మేము ఎలా దేవుళ్ళ కాడ ఎగరైనప్పుడు ఏం చేస్తామంటే మాకు బేరి గజ్జలు కట్టుకొని పోతాం. ఏ దేవునికైనా పట్టణాలు దొక్కుతాం. మల్లన్న దేవుని పట్టణాలు అంటే మస్తు పోతాం తొక్కడానికి.
అవును.
ఎల్లమ్మ పట్టణాలకు పిలుస్తారు. ఇదే మల్లన్న పాటలు పాడు, ఎల్లమ్మల పాటలు పాడుకుంటూ పట్టణాలు దొక్కి యాదవులు పిలుస్తారు కదా, ఆచార ప్రకారం యాదవులే తొక్కాలి, యాదవులు ఎత్తాలని చేస్తారు కాక.
అవును.
అదే పోతాం మేము మల్లన్న గజ్జలు కట్టుకొని. మాకు బేరీలు ఉంటాయి, బాగా మోతాయి. మాకు మేకతోళ్ళతో మోస్తారు, మంచి దారాలు కొంచెం కడతారు.
మేకతోళ్ళు
నాకు మస్తు మోగుతాయి ఆ బేరీలు. అది సపోర్ట్ చేస్తే ఇప్పుడు మా గొల్ల లోవలైనా ఆగరు.
అంతేనా మరి తెచ్చుకున్నా అయిపో.
ఇదేంది ఇక్కడ ఏదో ఉంది అని వాళ్ళు కొత్తన్నట్టు మా పోరగాళ్ళు బ్యాచ్ అస్సలు ఆగదు.
అట్ట అనుకుంటే చేయవలసిందే.
సంతోషం బాగుంటుంది అని.
అయితే ఇక మల్లన్న పాట స్టార్టింగ్ చేద్దాం అక్క.
సరే తప్పకుండా.
లేలేరా మల్లయ్య లేలే నా బాల మల్లయ్య లేలే, బొమ్మంతా పొద్దెక్కే లేలే బోనాని కేలాయే లేలే, సీమంతా పొద్దెక్కే లేలే శివ పూజ కేలాయే లేలే, యాదిరెడ్డి కొడుకు వాటలేలే వానంద బోకి వాటలేలే, ఎర్ర గొర్రె పాలాట లేలే ఏ లక్ష బోనాలు లేలే, చుక్క గొర్రె పాలాట లేలే సూనిమాను గుండాట లేలే, చుక్క గొర్రె పాలాట లేలే చుక్కలాది పర్వతాన లేలే, లేలేరా మల్లన్న లేలే నా బాల మల్లయ్య లేలే, దోర గొర్రె పాలాట లేలే డొప్పల్లా పాశాలు లేలే, లేలేరా మల్లన్న లేలే నా బాల మల్లయ్య లేలే, గంగిరేగు జట్టాట లేలే ఘనమైన పూజలాట లేలే, బండారి తెచ్చినోడలేలే బహుమాయలోడి వాటలేలే, కోర కోర సూపులోడలేలే కోడాట కాని వాటలేలే. వాడతాం పాట చాలా ఉంటది, చాలా దూరం అంటే.
సూపర్ ఉందన్న మీ పాట, మీ గొంతు అయితే మస్తుంది. ఎంత ఏమంటాం షార్ప్ గా బ్రైట్ అంటే గట్టిగా బాగా వస్తుంది.
అక్క నేను దేవుళ్ళ కాడ మా ఇప్పుడు సారమ్మ పండుగ మామూలు చేస్తాను.
మీకంటే చాలా చిన్నదాన్ని
చెప్తాను అక్క,
మళ్ళీ అక్కనా? సరే కానీ మళ్ళీ
పండుగలు చేస్తాం కాబట్టి పండుగలు మేము ఎక్కువగా దేవుళ్ళ కాడ బాగా పాడతాం పాట, మస్తు వస్తాయి అన్నట్టు.
మొత్తం మళ్ళీ
మన యాదవుల పాటలు వస్తాయి, మొత్తం మంచిగా గొల్లభామ పాటలు వస్తాయి, మా ఆడలు మంచిగా ఎగురుతారు, ఎంజాయ్ చేస్తాము. మా ఇప్పుడు సానమ్మ తల్లి పాట మాది కాకరాయూరి సానమ్మది వీడియో ఉంది కదా, ఆ వీడియో కూడా నేను మంచిగా కంటిన్యూ ఉన్నా, మస్తున్నాం.
అవునా చెప్పారు సౌడలమ్మ తల్లి. అవునా చూడలేదన్న?
నా వీడియో చూడలే కానీ చూస్తే మస్తు నువ్వు అంత బాగా చేసినావు అన్నా.
రారే సౌడలమ్మ పండుగ అప్పుడు మా ఊరికి పిలిపిస్తామని అన్నారు. సరే చూస్తామని చెప్పినాం. బాగా చేస్తారట యాదవ్స్. సో మన వేరే వాళ్ళు కూడా చెప్పారు మన అమ్మవారి గురించి కూడా.
బాగా చేస్తాం.
అంటే నాకు వాళ్ళని అడిగిన కరెక్ట్ ఇన్ఫర్మేషన్ రాలేదు. సౌడలమ్మ అనే దేవతని ఓన్లీ యాదవ్సే కొలుస్తారు.
చౌడమ్మ దేవత అని చెప్తున్నా. ఇప్పుడు లింగమంతుల కాడ ఉంది, లింగమంతులు కాడ ఎట్లుంటుందో ఇప్పుడు చౌడమ్మ పెదగట్టు పండుగ లెక్క ఇది లెక్క ఉంటుంది.
అవును పెద్దగట్టు.
గంగమ్మది ఆ తల్లి వేరు.
ఓకే.
ఇదంటే ఇప్పుడు శివలింగం ఉంటుంది. ఇప్పుడు సారమ్మ తల్లి కాడ, చౌడమ్మ తల్లి కాడ, ఇప్పుడు గట్టు మీద కూడా పెదగట్టు లింగన్న అంటారు కానీ శివుడే అనే. అయితే పక్కన చౌడమ్మ తల్లి ఉంటది, చౌడమ్మ తల్లి ఉంటది. ఆమెకు ఆరామిస్తాం అన్నట్టు. ఇప్పుడు ఏట్ల కోసుడైనా ఏదైనా ఇప్పుడు గట్టు మీద ఇప్పుడు లింగమంతుల జాతర అంటే ఇప్పుడు చౌడమ్మ తల్లి ఉన్న కాడ లింగమంతులు ఉంటారు.
అవునవును.
ఆయనకు ఇప్పుడు ఏటలకు వచ్చినాక శివునికి వేరే ఇప్పుడు మా యాసకులు కూడా ఏటలు ఎదురుగా పోయినారు.
ఓకే.
అటు పోతరాజుకే గోపిస్తారు. శివయ్య కదా, ఆటలో పోయకూడదు అని ఆ సోడమ్మ తల్లికి ఆ పోతరాజుకు తమ్మునికి ఎదిరించి బలిచ్చి వస్తాం.
అవును అవును.
అట్లా బోనాలు పెట్టి చేస్తాం అట్లా.
ఓకే.
అది
ఇక్కడ మన ఊర్లో ఎప్పటి నుంచి ఎన్ని సంవత్సరాలు చేస్తారు సౌడలమ్మ జాతర?
సోడమ్మ జాతర మాకు తెలియదు సార్, మా తాతల ముత్తాల కాంచి వస్తాం.
అవును అవునా? Okay okay. మరి సౌడలమ్మ మీద ఏమన్నా పాటలు వస్తాయా? మొత్తం మల్లన్న మీదనేనా అన్న?
సోడమ్మ పండగ పేరు లేలే సానమ్మ లే అని పాట పాడతాం.
అంటే ఇప్పుడు లేలే మల్లయ్యలే సేమ్ రాగం.
లేలే సానమ్మ లేలే నా తల్లి సానమ్మ లేలే, కాకరాయ ఊరిలోన లేలే మా చక్కని తల్లి వాట లేలే, కోరిన వారి కళ్ళ లేలే కొడుకుల ఇద్దు వాట లేలే, బౌసిన వారి కళ్ళ లేలే బాలల్ల ఇద్దు వాట లేలే, కత్తు కటారులాట లేలే సన్నవసర బోనమమ్మ లేలే, లేలే సానమ్మ లేలే నా తల్లి సానమ్మ లేలే, గవ్వేట మొక్కులాట లేలే గవ్వేట పిల్లలాట లేలే, లేలే సానమ్మ లేలే నా తల్లి సానమ్మ లేలే,
సౌడలమ్మ వాడేస్తారు, మల్లన్న వాడేస్తారు, శివయ్య.
జాగిలాల ఆటలాట లేలే సన్నవసర బోనమాట లేలే. జాగిలాల ఆటలు అంటే మేము గొర్రె అమ్మవారు వచ్చి పొడుపు గొర్రె పడతాం, దేవుడు వచ్చి చెప్తారు కదా.
పండగ మొత్తం అయిపోయినాక పొడుపు గొర్రెని పొడుస్తారు.
స్టార్ట్ రెండో రోజున
లగ్గం అంతా అయిపోయినాక గంగదేమ చేసినట్టు.
అన్ని అయిన తర్వాత అమ్మవారు వచ్చి ఇప్పుడు దేవుడు వచ్చి ఫలాని పేరు ఫలాని కోరెళ్ళేది గొర్రె అని చెప్తారు. ఫలాని గొర్రె ఫలాని గొర్రెకు ఇట్లా అద్దులు ఉంటాయి, సుక్కు ఉంటది, వెనక ఎల్లగాలు ఉంటదని అమ్మవారు చెప్తారు. చెప్పినాక ఇక ఆయన పిలిచి ఆ ఉన్నదార నిజమా గొర్రె నీకు గొర్రె ఫలాని గొర్రె నీ మందలో ఉందా గొర్రె అంటే ఆ ఉన్నది తల్లి ఇస్తా అని ఆయన ఒప్పుకుంటాడు, ఫస్ట్ ఒప్పుకుంటాడు.
మరి మీకు వచ్చిందా అట్లా ఎప్పుడన్నా?
అట్లా వస్తే వచ్చినాయి, ఇచ్చిన కూడా ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి.
అవునా?
అయితే ఇచ్చిన తర్వాత గొర్రెని చాసబియ్యం చల్లుతారు. ఇప్పుడు మాణిక్యాలమ్మ వేషం వేసి గొర్రెల చుట్టూ తిరిగి రాజు మొత్తం మేము రాజుల పూజలు ఉంటారు.
అవును, రాజులు పూజారులు. అవును, రాజు
ఆ రాజుల పూజలు అందుకొని గొర్రెని కోసుకొచ్చి తీసుకొచ్చి ఇక గొర్రెని కోసి ఇక జాగిలాల బోనం ఉంటారు.
తల ఎంత బోనం.
జాగిలాల బోనం అంటే గొర్రె మటన్ కొట్ట పేగులు ఇట్లా తీస్తారు. అది దొరుకుడు అదృష్టం. ఇంకో వ్యక్తి ఇంకో ఊరు వ్యక్తి ముట్టుకుంటే పంచాయాల కొట్టుకోవటం కదా, వానికి ఏమో కొట్టు కొడతాం అంటే మా బరకతే నువ్వు తీసుకుపోతావా అని బలే అది బలే అంటారు.
అవును, మేమేం బలి ముద్ద అంట, బలి.
అయితే జాగిలాల పోసి ఆ నెయ్యితోని ఇట్లా పడిపెట్టి ఇక మంచిగా నువ్వు చేయితో తినొద్దు, నోటితో తినాలి.
చాలా బాగా చేస్తారు.
ఇట్లా చుట్టూ తిరుగుకుంటా ఇక తినాలి, తింటే మోచం అనేది అట్లా.
వామ్మో.
ఓకే, ఇది అంటే ఇట్లా ఏంలే కాక
గాయలాల బోనం తర్వాత యాక్సార్ ముద్ద అని ఉంటుంది. దేవుడి పై అయిపోయినాక యాక్సార్ ముద్ద మా వాళ్ళు హాస్పిటల్ వస్తారు మా పండుగలు చేయటానికి.
యాక్సార్
ఇప్పుడు చాలా ఇప్పుడు మాడి వాళ్ళ నుంచి ఇప్పుడు పోతే ఇక్కడ ఈ వర్తూరు పక్కన ఆ ఏరియా మా వాళ్ళు రాయలింగం అని ఆయన కూడా వస్తాడు. ఇప్పుడు ఏరియా మొత్తం ఆయన పండుగలు చేస్తారు, మా యాదవుల పండుగలు చేస్తారు.
ఓకే.
ఆయన చేసి ఆస్కార్ ముద్ద ఆయనే ఇక కండ్ల గుడ్డలు కట్టుకొని అది ఓల పడితే వాళ్ళకి అదృష్టం. అది లాస్ట్ చీకట్లు వేస్తారు నైట్, సాయంత్రం పూట వేస్తారు.
నైట్
అంతా అయిపోయినాక పండుగ అంతా క్లోజ్ అయినాక ఆస్కార్ ముద్ద వేస్తారు. వేసిన తర్వాత అది బాగా భక్తి మాకు, అదే ఫేమస్ బాగా. యాక్సార్ ముద్ద పడితే అది ఓళ్ళు చెప్పుకోరు, ఓళ్ళు పడది కూడా చెప్పరు, అంత అంత క్రమశిక్షణ ఉంది అన్నట్టు. ఆయన కండ్ల గుడ్డలు కట్టి ఇట్లా ముద్దలు చేసి ఇట్లా ఇసిరేస్తారు, 5 ముద్దలు ఇసిరేస్తారు. అది పడేటోళ్ళు పడుతుంది, అది ఓల పడుతుంది, అదృష్టం కలిసి అట్లా.
5 రోజులలో పడుతుంది.
దాని ఫేమస్ బాగుంటుంది అట్లా.
అట్లా మీకు ఎప్పుడన్నా పడ్డదా?
అట్లా పడ్డే రోజులు ఉన్నాయి. వాళ్ళకు అట్లా చెప్పు, నాకు పడదని చెప్పుకుంటావా? చెప్పుకో, తప్పు.
చెప్పొద్దు, అట్లా కూడా చెప్పొద్దు అమ్మా, అంతే.
భక్తితోనే ఏదైనా
చాలా గొప్పగా ఉందన్న మీ ఊరు జాతర.
బాగా చేస్తారు అక్క. లింగమంతుల జాతర లెక్కనే ఆ టైప్లో చేస్తారు.
ఓకే,
లింగమంతుల కన్నా అంతా పెద్దగా చేస్తారు కాబట్టి ఆడ కార్యక్రమాలు మంచిగా అర్థం కావు.
పెద్ద మన
కొంతమంది జనాలు ఎక్కువ ఉంటారు కాబట్టి కార్యక్రమం ఎట్లా నడుస్తుంది ఏం సంగతి అని అర్థం కాదు.
అంతే, జనాలు ఎక్కువ ఉన్న చోట ఎక్కువ అర్థం కావు కదా. అవును,
అట్లా ఇక్కడ మేము మా ఊరు వాడు కాబట్టి మంచిగా ఎవడు ఏం చేసేది, ఎవడు ఎక్కడ ఏ పని చేయాలి, ఎవడు దేవుని కాడ ఎట్లా చేయాలని కంటిన్యూగా నడిపిస్తే చేస్తాం అట్లా.
మొత్తం అంతే. సూపర్ అన్న. మరి ఇంకొక పాట.